ఎవరండి ఏం చెప్పరు? ఆ అవునండి, ఆయన కోపం నిమిషం మాత్రమే నీ పైన నా పైన ఎవరిపైన ఉంటుందంట. ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది.
ఆయుష్కాలం ఉంటుంది.
కొట్టు చప్పట్లు దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
Praise the lord, హల్లెలూయా.
Praise the Lord. Hallelujah.
మరి దేవుని ఇక్కడ ఒక మాట కూడా మీకు చెప్పాలంటే, మనుషుడి యొక్క కోపము దేవుని చిత్తమును నెరవేర్చదండి.
నెరవేర్చలేడు.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
కాబట్టి ఈ రాత్రికాల సమయమునందు మనము పోరాడినది ఎవరితో అంట?
దురాత్మ సమూహంలో
దురాత్మ సమూహములతో. కాబట్టి మనం ఏం చేయాలంటే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి.
ధరించుకోవాలా.
తర్వాత ఆ ఆ మాటలు మీరు తర్వాత ఆ చదువుకోండి. ఆ సర్వాంగ కవచం అంటే ఏంటో అక్కడ సత్యం అనే దట్టి, విశ్వాసం అనే డాలు, ఆ ఏమండి మరి నీతి అనే మైమరుపు, సమాధానకరమైన మరి ఆ జోడు, దేవునికి స్తోత్రం కలుగును గాక. రక్షణ అనే స్థిరస్థానం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎన్నో రాయబడి అటువంటి ఆ స్థిర స్థానం అంతా కూడా మనం ధరించుకున్నప్పుడు, వాస్తవికంగా ఒక యుద్ధంలో మనం నిలబడ్డప్పుడు, ఒక శత్రువు వచ్చినప్పుడు డాలు, ఈ డాలు నేను తీసి ఆ శత్రువు వచ్చినప్పుడు ఇదో నా కత్తి అంటే వాడి పక్క పొడి చేసి నేను చంపేసి వెళ్ళిపోతాడు. అలా కాకుండా ఏం చేయాలంట, ఆ డా ఆ వచ్చినప్పుడు ఆ డాలుని తీసుకొని ఆ రౌండ్ మొత్తం అందరూ వచ్చిన రౌండ్లో ఒక ఒక పది నిమిషాల్లో ఒక ఇంచుమించు ఒక వంద మందిని హతము చేసేటువంటి శక్తిని కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. అంటే అది సాధారణమైన యుద్ధము, ఇది ఆత్మీయ యుద్ధము. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఈ రాత్రి సమయమునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము పోరాడినది శరీరంతో కాదు, మనం పోరాడినది లోకముతో కాదు, మనము పోరాడినది మరి దురాత్మ సమూహములతో. కాబట్టి ఆ మనము దేవునికి లోపడే కొద్దీ ఆ దురాత్మ సమూహములు ఎక్కువ మనల్ని ఎంటాడుతూ ఉంటాయి, ఎంటాడుతూ ఉంటాయి, ఎంటాడుతూ ఉంటాయి. వాడిని జయించాలంటే సర్వాంగ కవచమును మనం ధరించుకోవాలి. వాని యొక్క తంత్రములను మనం ఆపాలి అంటే యోబు అంటే ప్రార్థన ఆయుధం కలిగి ఉండాలి. కొట్టు చప్పట్లు దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్. Praise the Lord. స్తోత్రం.
కాబట్టి ఆ ప్రార్థన ఆయుధం కలిగి ఉంటే అపవాదనుడు లోపడి వెళ్ళిపోతాడు యేసు నామములో. ఆ తర్వాత మరి యోబుకు అంతకు రెండింతలో ఆశీర్వాదము మరి కలిగిందంతా ఇచ్చి అంతకు మంచి ఆరోగ్యం యేసయ్య ఆయనకు అనుగ్రహించాడు.
ఆమేన్. ఆశీర్వాదాలు, రెట్టింపు ఆశీర్వాదాలు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా. Praise the Lord.
కాబట్టి కేవలం మనం నిమిత్త మాత్రంలో, మరి కేవలం మనం సాధారణమైనటువంటి వాళ్ళం. అనగారిని దేవు అనగారికి స్వస్థత రావాలన్నా, ఆయనకు మంచి విడుదల రావాలన్నా, ఆ పెట్టినటువంటి ఆ పైపు ఇక అది లేకుండా ఆ కిడ్నీలో ఉన్నటువంటి ఆ ఇన్ఫెక్షన్ యేసు నామములో మటుమాయమై పోవాలన్నా ప్రార్థన తప్పితే, ఇలాంటి ప్రార్థన వలన తప్పితే దేని వలన నెరవేరవు లేదా జరగవని ప్రభు చెప్పినట్టుగా అటువంటి ప్రార్థన కలిగి ఉందాము శోధనలో, ప్రార్థన కలిగి ఉందాము వేదనలో, ప్రార్థన కలిగి ఉందాము శ్రమలలో. అట్టి కృప మీ అందరికీ దేవుడు అనుగ్రహించి, ముఖ్యముగా మరి దేవుని కొరకై, ఆయన సేవ కొరకై, ఆయన యొక్క ప్రియకుమారుడిగా ఆయన అన్నగారు పొందుతున్న ప్రతి శ్రమకు బహుమానమును దేవుడు అంతకు రెట్టింపుగా ఇచ్చునుగాక.
అంతకు రెట్టింపుగా మంచి ఆరోగ్యం యేసు అనుగ్రహించును గాక.
ఆమేన్.
అంతకు రెట్టింపైనటువంటి ఆత్మల రక్షణలోకి ఆయన ద్వారా దేవుడు నడిపించును గాక.
ఆమేన్.
పరిపూర్ణ స్వస్థతతో దేవుడు నింపి గొప్పగా వాడుకొనును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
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 హల్లెలూయా.